నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బండ పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ పచ్చివే. మనకు స్టవ్తో పని లేకుండా మొత్తం పచ్చి వాటితోనే తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్, 10-10 నిమిషాల్లో రెడీ చేయొచ్చు. ఇక్కడ ఒక 10 నుండి 20 వరకు పచ్చిమిర్చి ఉంటాయి. ఒక 100 గ్రామ్స్ అనుకోండి, గ్రామ్స్లోని అవి తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వీటిని మనం శుభ్రంగా రోలు అయితే కడిగి తుడిచేసి రోట్లో వేసేసుకున్నాము. ఇలా వేసుకోండి.
సాల్ట్ తగినంత.
రోలు ఉన్నవారు రోల్లో చేసుకోవచ్చు, లేదా రోలు లేని వారు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. తగినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. చూసి వేసుకోండి సాల్ట్ అయితే. ఒక 7 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే ముందైతే రోట్లో దంచుదాము. వీటిని మెత్తగా దంచుకుందాము. ఈ విధంగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజంత చింతపండు శుభ్రంగా కడిగి అలా వేసుకోవాలి. ఒక టమోటా, మీడియం సైజ్ టమోటా తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి ముక్కలు వేసాను. అలాగా ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు అవైలబుల్గా ఉంటే రోట్లో చేసుకోవచ్చు, లేదు లేని వాళ్ళు మిక్సీలోనే వేసుకోవచ్చు. కచ్చపచ్చగా వేసుకోవాలి మిక్సీలో వేసుకునే పని అయితే. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసాను, అలా వేసుకోండి. ఒక కట్ట కొత్తిమీర వేసాను. ఈ విధంగా శుభ్రంగా కట్ చేసి కడుక్కొని కట్ చేసి ఇలా వేసాను. ఈ విధంగా దంచుకోవాలి మెత్తగా. ఈజీ ప్రాసెస్, సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి. చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ. ప్రతి ఒక్కరు వీడియో ఓపెన్ చేసినప్పుడు చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని అలా ముక్కలు కట్ చేసి వేసాను. అలా కచ్చిపచ్చగా దంచుకోవాలి. చూడండి, మనకు రెడీ అయిపోయింది పచ్చిమిరపకాయల రోటి పచ్చడి. ఇలాగా మనకు బౌల్లో తీసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చితే ఎలాగైనా తినచ్చు, లేదంటే పోపు అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా దంచిన పచ్చడి చూడండి, ఎంతో గుమగుమలాడే పచ్చిమిరపకాయల రోటి పచ్చడి తయారైపోయింది. పచ్చి కారం రోటి పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.